స్టార్ట్.
దీక్షిత్ వాడ కాకా సాహెబ్ దీక్షిత్. ఇతని పూర్తి పేరు వచ్చి కాకా సాహెబ్ దీక్షిత్. అతను లాస్ట్లో దీక్షిత్ వాడ అన్న పేరు పెట్టుకున్నాడు. ఆయన కూడా ఒక వాడ కట్టించి. అయితే ఆయన చరిత్ర ఏమిటంటే, ఆయన ఒక ఊళ్ళో లాయర్గా పనిచేస్తున్నాడు. లాయర్లంటే సహజంగా ఏదో ఒకటి అబద్ధం చెప్పాలి వాళ్ళకి, లేకపోతే పనులు కావు. ఆనాడు మనం చెప్పుకునే మ్యాటర్ ఏంటి, ఎప్పుడుది? 120, 30, 40 ఏళ్ల క్రితం మ్యాటర్ ఇది. ఆనాడు అబద్ధాలు కానీ మోసం కానీ దగాలు కానీ లేనే లేవు. సేవ సేవ సేవ. ఈ దీక్షిత్ కూడా అంత అద్భుతంగా లాయర్గా చేస్తూ ఒక్క అబద్ధం కూడా ఆడేవాడు కాదు. అంత నిక్కచ్చిగా ఉండేవాడు లాయర్గా చేస్తూ. ఆర్థికంగా దేవుడు దయవల్ల బాగానే సంపాదించుకున్నాడు. అయితే కర్మానుసారం కర్మ మనం తప్పించుకోలేము, అది రాత. రాత అంటే మరి కొంతవరకు పరబ్రహ్మ స్వరూపుడైన సాయినాథుడు కాపాడతాడు, తప్పిస్తాడు ఆ కష్టాలు కూడా, బ్రహ్మ రాసిన రాతను కూడా. అందుకే పరబ్రహ్మన్నారు సాయినాథుణ్ణి. కర్మానుసారం అతను ఒకసారి పాపం ఏదో ప్రయాణం చేస్తుంటే రైల్లో అనుకోకుండా దిగుతున్నప్పుడు కాలు జారి మధ్యలో ఇరక్కపోయి కాలు ఇరిగిపోయింది. పాపం ఆపరేషన్ చేసి కాలు తీసేశారు. చాలా బాధపడ్డాడు. ఇదేమిటి, నేనేమి పొరపాటు చేశాను, నాకు తెలిసి నేను ఎవరిని మోసం చేయలేదు, అన్యాయం చేయలేదు, నేను ప్రతిదీ ధర్మం న్యాయంగా పోయాని, మరి భగవంతుడు నాకెందుకు ఈ శిక్ష విధించాడు? అయితే ఇది కర్మ, నేను ఏ జన్మలో చేసుకున్న కర్మే కానీ ఇప్పుడు కాదని చెప్పని పాపం చాలా బాధపడ్డాడు. సరే, చేసేదేముంది అని చెప్పని ఇక కొన్నాళ్ళు లాయర్ వృత్తిని మానేసి ఇంటి దగ్గరే ఉంటుండేవాడు. తరువాత తెలుసుకున్నాడు ఎవరు ద్వారానో భక్తుల ద్వారా, షిరిడిలో సాయినాథుడు ఉన్నాడు, మహనీయుడు, ఎన్నో అద్భుతమైనటువంటి లీలలు చేస్తున్నాడు, భక్తులను బ్రహ్మాండంగా ఆదుకుంటున్నాడు, దునిలో వచ్చే విభూతితోటే సర్వ వ్యాధులు నయం చేస్తున్నాడు, డాక్టర్లకే డాక్టర్ అయిపోయాడు ఆయన. కాబట్టి మనశ్శాంతి కోసం మీరు కూడా అక్కడికి వెళ్ళండి ఒకసారి అని చెప్పని ఎవరో భక్తులు చెప్తే వెంటనే షిరిడి బయలుదేరాడు. మరుసటి రోజు కల ప్రొద్దున్నే ద్వారకామాయి చేరుకున్నాడు. అప్పుడు బాబా భక్తులందరూ కూడా కూర్చొని ఉన్నారు. కొంతమంది ఆయన పాదాలు పట్టుకొని వేడుకుంటున్నారు, ఏదో చెప్పుకుంటున్నారు. అప్పుడు ఈ దీక్షిత్తు ద్వారకామాయిలో అడుగుపెట్టాడు. ఎప్పుడైతే దీక్షిత్ వచ్చేశాడో ఒక్కసారిగా సాయిబాబా లేచి నిలబడి అతను ముందుకు వచ్చేశాడు అతని దగ్గరికి. ఏమయ్యా దీక్షిత్తు, నీ దగ్గరికి నేనే వద్దాం అనుకున్నానయ్యా, నువ్వే వచ్చావు అని చెప్పని ఆలింగనం చేసుకున్నాడు సాయిబాబా. అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు, ఇదేమిటి సాయినాథుడు ఎక్కడికి వెళ్ళడు కదా, కాకపోతే వేరే రూపంలో వెళుతుంటారు, అదృశ్య రూపంలో వస్తుంటారు, కానీ ఈ విధంగా ఆయన వస్తే లేచి నిలబడి ఆయన ఆలింగనం చేసుకోవడం అనేది ఇంతవరకు మనం చరిత్రలో చూడలేదు అని చెప్పని ఆశ్చర్యపోతున్నారు వాళ్ళందరూ కూడా. అప్పుడు ఏమిటి బాబా మీరు నా దగ్గరికి రావడం ఏంటి అని అడిగాడు దీక్షిత్తు. దీక్షిత్తు, నీ దగ్గరికి ఎందుకు రావాలనుకున్నానంటే నువ్వు లాయర్గా చేస్తూ ఒక ధర్మము, న్యాయము, ఒక పద్ధతి ఎంత నీతి నియమంగా చేస్తున్నావయ్యా నువ్వు. అటువంటి ధర్మం ఎక్కడుంటుందో, న్యాయం ఎక్కడుంటుందో, దానం ఎక్కడుంటుందో అక్కడ నేను ఉంటానయ్యా, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి అందుకే నేను నీ దగ్గరికి వద్దామనుకున్నాను, నువ్వే ఇంతలో నువ్వే వచ్చేసావు అని చెప్పనంటే అప్పుడు ఎంతో ఆనందపడిపోయాడు. ఆహా, నేను ఎంత అదృష్టవంతుడిని అని చెప్పని వాళ్ళు జనాలు విన్న వాళ్ళు ఆశ్చర్యపోయారు. తరువాత ఒక వారం 10 రోజులు ఉంటాను బాబా నీ సన్నిధిలో అని చెప్పని అడిగాడు దీక్షిత్తు. ఉండు, ఏం పర్వాలేదు, నీకు ఎటువంటి లోటు లేదు, చక్కగా ఉండటానికి సారే ఒక వాడగట్టాడు, అందులో ఉండవయ్యా నువ్వు కూడా, ఏం పర్వాలేదు, భోజనాలు చక్కగా నీకు అన్నీ అమరుస్తాను, నీకు ఎటువంటి సమస్య లేదు, నువ్వు ఎన్నాళ్ళైనా ఉండొచ్చు అని చెప్పని బాబా చెప్పటం. రోజు పాపం కుంటుకుంటూనే సాయి సన్నిధికి రావటం, ప్రొద్దున పూట సాయంత్రం పూట సాయి దర్శనం చేసుకోవటం, ఆ విధంగా చక్కగా స్వామివారి సేవలో గడిపాడు ఒక 10-15 రోజులు. తర్వాత తనకు అనిపించింది, నేను మనశ్శాంతి లేకుండా కారు బాగొట్టుకొని ఊళ్ళో ఉన్నప్పుడు ఎంతో బాధపడ్డాను, ఏదో తప్పు చేశాను తప్పు చేశానని మనసు నాకు చెప్పడం జరిగింది. ఇవాళ ఎంత ఆనందంగా ఉందో నాకు సాయి సన్నిధిలో. ఇక నేను ఊరికి పోయి చేసేదేముంది, ఇంకా ఉద్యోగం ఎలగబెట్టేదేముంది, ఆ లాయర్ ఉద్యోగం మానేస్తున్నాను, నీ సన్నిధిలో ఉంటాను బాబా, కాబట్టి నేను కూడా ఏదన్నా ఒక వాడ కట్టుకుంటాను, మీరు పర్మిషన్ ఇస్తే అని చెప్పాను బాబాని అడిగాడు. ఇంతకన్నా అదృష్టం ఏముందయ్యా, కట్టు ఒక వాడ కట్టమన్నాడు. అప్పుడు అతను కూడా చక్కగా బాబా ఒక స్థలం చూపిస్తే ద్వారకామాయి పక్కనే అతను ఒక వాడ కట్టేశాడు. దాని పేరు దీక్షిత్ వాడ అని పెట్టాడు పేరు, అతని పేరే పెట్టుకున్నాడు. అటొక 20 ఏళ్ళు ఇటొక 20 ఏళ్ళు, సారే వాడ కన్నా ఇది పెద్దదనమాట. ఇంకా భక్తులు కూడా వచ్చేవాళ్ళు అంటే రోజు రోజు పెరిగిపోతున్నారు. సంవత్సరానికి సంవత్సరానికి బాబా లీలలు ఎక్కువ తెలిసిపోవటం జనాలకి. ఈ దాసగణు మహారాజు హరికథల రూపంలో ఎంతో మంది గెలిపిస్తున్నాడు. వాళ్ళందరూ కూడా తెలుసుకుని రావడం జరుగుతుంది. కష్టాలు తొలగిపోతాయి, ఆర్థికంగా బాగుంటుందని అంటే ఎందుకు రారు?
ఇప్పుడు ఉచితంగా హాస్పిటల్లో చూస్తాము, ఎటువంటి సమస్య లేకుండా అంటే దానికి పోతారు కానీ డబ్బులు ఇచ్చిపోతారా? అలాగే మరి బాబా సన్నిధికి ఎవరొచ్చినా కూడా బ్రహ్మాండంగా ఉంది కాబట్టి ఆయన కూడా నాకు ఎంతో ఆనందంగా ఉంది కాబట్టి నేను ఈ పని చేశాను, నాకు చాలా ఆనందంగా ఉంది ఈ దీక్షిత్ వాడ కట్టడం అనేది అని చెప్పని ఒక 40 ఇళ్ళు కట్టి రేకుల షెడ్లు గుడిసెలేసేసి భక్తులకు ఇచ్చేశాడు. ఆ విధంగా ఎందరో భక్తులు కొంతమంది ఆయన వాడలో ఉంటూ ఎంతో ఆనందంగా ఆయన పేరు పొగుడుకుంటూ ఇతను ఇంత పని చేశాడు, ఇంత బ్రహ్మాండమైనటువంటి దానగుణం ఉంది ఆయనకి, ఇంతకన్నా అదృష్టమే ఉంది, అది ప్రాప్తం ఉండాలి ఏదైనా మనం చెయ్యాలంటే అని భక్తులందరూ కూడా చెప్పుకోవటం, బాబా సంపూర్ణమైన ఆశీస్సులు అతనికి రావటం జరిగింది. ఎంతో తృప్తి పడ్డాడు దీక్షిత్. ఇంతకన్నా అదృష్టమేముంది, సంపాదనకి అంతు లేదు. 50,000 కోట్లున్నా కూడా ఇంకొక 10 కోట్లకు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు మనిషి అనే. సహజంగా మనిషి గుణం తత్వం అది. కాబట్టి మనం ఇంకా సంపాదించి చేసేది ఏమీ లేదు. నాకు ఇక్కడ ఎంతో ప్రశాంతంగా ఉంది, అందుకనే నాకు ఇక్కడే జీవితాంతం ఉంటాను బాబా నీ సన్నిధిలో అని చెప్పిన బాబా చెప్తే అంతకన్నా మించిందే ఉంది, హాయిగా ఉండు, నీ చివరి క్షణం వరకు ఇక్కడే ఉండవు అని చెప్పానంటే ఆ విధంగా దీక్షిత్తు సాయి సన్నిధిలో చివరిదాకా గడిపినటువంటి మహనీయుడు ఎంతో అదృష్టవంతుడు. కాబట్టి మనము కూడా ఎంత చేసుకుంటే అంత ఫలితం ఉంటుంది. చక్కగా ఇంకా మనం 4 రోజులు అన్నదానం చేద్దాం, పెంచుకుందాం. మీరు అవకాశం ఉన్న వాళ్ళు సహకరించండి, తప్పు లేదు. ఇది ఒక మంచి కార్యక్రమం కాబట్టి ఆ సాయినాథుడి యొక్క అనుగ్రహం మీ అందరికీ లభించడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఒక చక్కటి పాట పాడుకుందాం.